అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా కూడా బీసీ జనాభా ఎక్కువ, కానీ బీసీల్లో రాజకీయ చైతన్యం తక్కువ, రాజకీయ ఆపేక్ష ఆకాంక్ష తక్కువ. గత కొన్ని దశాబ్దాలుగా అదే జరుగుతుంది. కాకపోతే దానికి కారణం ఏంటంటే, అంటే రాజకీయ ఆపేక్ష ఆకాంక్షలు ఉన్నప్పటికీ, చైతన్యం ఉన్నప్పటికీ ఆర్థికంగా బలవంతులు లేక, ఐక్యత లేక ఇన్నాళ్ళు వెనుకబడుతూ వచ్చారు దశాబ్దాల తరబడి. కానీ గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా మారుతోంది. మన నార్థన్ స్టేట్స్లో అంటే బీహార్ లాంటి రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో బీసీలు సీఎం కుర్చీలు కూడా ఎక్కారు. రాజకీయ పార్టీల్లో స్థిరంగా బలంగా పాతుకుపోయారు కొన్ని ఫ్యామిలీస్. కానీ మన సదర్న్ స్టేట్స్ వచ్చేసరికి, పర్టికులర్గా తెలుగు రాష్ట్రాలు వచ్చేసరికి బీసీ జనాభా ఎక్కువే ఉన్నప్పటికీ బలమైన నాయకత్వం లేక, ఐక్యత లేక, ఆర్థికంగా బలమైన వాళ్ళు లేక, రాజకీయ చైతన్యం ఉన్నప్పటికీ వెనకనే ఉన్నారు తప్ప ముందుకు రాలేకపోయారు. కానీ ఎందుకో ఈ మధ్య జరుగున సం జరుగుతున్న సంఘటనలు చూస్తే మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీలు చాప కింద నీరులాగా రాజకీయంగా పాతుకుపోయే పునాదులు నిర్మించుకున్నట్టుగా కనిపిస్తోంది. మనతో పోలిస్తే ఈ విషయంలో తెలంగాణ ఒక అడుగు ముందుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ తీన్మార్ మల్లన్న గత కొన్ని సంవత్సరాలుగా బీసీ ఉద్యమం పెట్టాడు. అఫ్కోర్స్ ఆయన ఉద్దేశం, ఇంటెన్షన్ ఏంటి, అతను బలవంతుడా కాదా అనేది పక్కన పెడితే ఏదో ఒక లైన్ అయితే తీసుకెళ్ళగలిగాడు. సో దాంతో ఇతర పార్టీలు కూడా డిఫెన్స్లోకి పడిపోయి బీసీల బాట అందే అందుకున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చూడండి, లోకల్ బాడీస్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అన్నారు. అఫ్కోర్స్ కోర్టులు ఒప్పుకోకపోయినప్పటికీ వాళ్ళు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చుకోవాల్సి వచ్చింది. అండ్ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కూడా బీసీలు బాట పడుతున్నాయి. అసలు కవిత గారు అయితే ఆమె బీసీ కాదు స్వతహాగా, కానీ ఆమె కూడా బీసీలు బాట పెట్టారు. అంటే తెలంగాణ రాష్ట్రం ఒక అడుగు ముందుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇప్పుడు తెలంగాణలో ఎలాగైతే బీసీ జనాభా more than fifty five percent ఉంటారో, ఆంధ్రప్రదేశ్లో కూడా అరౌండ్ ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు బీసీ జనాభా. యాభై శాతానికి పైగా అయితే ఖచ్చితంగా ఉంటారు. అది ఫిఫ్టీ ఫైవా లేదా ఫిఫ్టీ త్రీయా అనేది లెక్కలు అఫీషియల్గా రావాల్సి ఉందిలే, కానీ మినిమం యాభై శాతానికి పైగా ఖచ్చితంగా ఉంటారు. అందులో కూడా బీసీల్లో కూడా ఉపకులాలు చాలా ఉంటాయి. కొంతమంది తొంభై ఆరు ఉపకులాలు అంటారు, కొంతమంది నూట నలభైకి పైగా ఉపకులాలు అంటారు. ఏదైనా సరే మనం చేతి వేళ్ళ మీద లెక్క పెట్టే కులాలు, జనాభా పరంగా ఉనికి చాటుకున్న కులాలు, ఆర్థికంగా బలమైన బీసీ ఉపకులాలు దాదాపు ఒక ఇరవై ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళందరూ కలుస్తున్నారు. నిన్న విజయవాడలో ఒక మీటింగ్ జరిగింది. బీసీవై పార్టీ, భారత్ చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి సారథ్యంలో విజయవాడలో నిన్న ఒక మీటింగ్ జరిగితే దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాల ప్రతినిధులు చాలామంది హాజరయ్యారు. ఓన్లీ వాళ్ళు కార్యకర్తలు కాదు, సంఘాల సాధారణ సభ్యులు కాదు. దాదాపుగా నిన్న ఐదు వందల యాభై మందికి పైగా హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ఆయా సంఘాల ప్రతినిధులే. ఆయా జిల్లాల్లో జిల్లాల వారీగా రకరకాల బీసీ సంఘాలు ఉంటాయి కదా. అంటే బీసీల్లో యాదవ్ ఉండొచ్చు, గౌడాస్ ఉండొచ్చు, శెట్టి బలిజ ఉండొచ్చు, అండ్ విశ్వబ్రాహ్మిన్, లేదా పద్మశాలి అండ్ చేనేత, రజక, ముదిరాజ్ ఇలా అనేక కమ్యూనిటీలు ఉంటాయి కదా. సో ఆ కమ్యూనిటీల నుంచి కూడా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఆ కార్యవర్గ సభ్యులు వచ్చారనమాట. సో వాళ్ళలో మాట్లాడిన ప్రతి పాయింట్ కూడా వ్యాలిడ్ పాయింట్. అంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళే వచ్చారు. వాళ్ళు మాట్లాడిన మాటలు నేను కొన్ని మీటింగ్ ఫాలో అయ్యి విన్నాను. సో చాలామంది అసలు ఎందుకు వెనుకబడిపోయారు, దానికి కారణం ఏంటి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఏం చేయాలి, బీసీల చేతకు అధికారం రావాలంటే ఏం చేయాలి అనే విధంగా ఒక ప్రణాళిక చర్చ జరిగింది. అంటే ఒక ముందడుగు పాజిటివ్గానే పడిందని చెప్పుకోవచ్చు. సో చాప కింద నీరులాగా రాష్ట్రంలో బీసీల్లో రాజకీయ చైతన్యం పెరుగుతోంది అనడానికి ఇది ఉదాహరణ. సో ఈ స్ఫూర్తితో ఆయన రామచంద్ర యాదవ్ గారు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన రాజధాని ప్రాంతంలో బీసీ గర్జన మీటింగ్ పెట్టబోతున్నట్టు ప్రకటించారు. అలాగే ఈ మీటింగ్ కూడా వాళ్ళు పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే బీసీలకు రిజర్వేషన్లు నలభై నాలుగు శాతం నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే ఒక డిమాండు, అలాగే రాజధాని ప్రాంతంలో బీసీలకు వెయ్యి ఎకరాలు కేటాయించి వాళ్ళ కోసం, అలాగే బీసీ రక్షణ చట్టం తీసుకురావాలని, అలాగే రాష్ట్రంలో బీసీలకు పదవి ఇవ్వాలని, వాళ్ళకు ప్రాధాన్యత కల్పించాలని, చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించాలనే డిమాండ్లతో ఆయన నిర్వహించారనమాట. మ్యా సక్సెస్ అయింది. సో అది ఆ మీటింగ్ సక్సెస్ అయిన తరువాత మనకి ఒక క్లారిటీ వచ్చిన క్లారిటీ ఏంటంటే ఎస్, బీసీల్లో ఆ కాంక్ష ఉంది, ఆ చైతన్యం ఉంది, కాకపోతే ముందడుగు వేసే ఒక సరైన నాయకత్వం లేదు, ఐక్యంగా ఉంచే ఒక సరైన నాయకత్వం లేదు. ఆ లోటు పూడ్చగలిగితే, అలాగే కొన్ని బలమైన ఆర్థిక శక్తులు కూడా వీళ్ళకు తోడైతే ఖచ్చితంగా ఇతర పార్టీలకు తోడుగా పోటీగా వీళ్ళు కూడా రాజకీయంగా చైతన్యంగా ఉంటారు, ముందుకు వెళ్తారు అనడానికి నిన్న జరిగిన మీటింగ్ సక్సెస్ ఒక ఉదాహరణ. Thank you.